హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So నిన్న ఆధునికం గురించి కొన్ని బిట్స్ అయితే చేశాను కదా, సో ఇంకొన్ని ఇదే చేస్తున్నానండి. అదేవిధంగా మన ఛానల్లో తెలుగు కంటెంట్కు సంబంధించిన ఎస్ఏ వాళ్ళకు ఉపయోగపడే విధంగా సో చాలా వరకు బిట్స్ ఉన్నాయండి. గ్రామర్ కానీ మీకు గ్రామర్ కానీ పిఐ కానీ విద్యా దృక్పథాలు కానీ సో ఇలా బిట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి బాల వ్యాకరణం కానీ అన్నీ కూడా ఒకసారి చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో ఎవరైతే ఎస్ఏ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. సో చాలా బాగా రాయండి, ఖచ్చితంగా మీకు పోస్ట్ అనేది వస్తుంది. తర్వాత పీజీటీ టీజీటీ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఎలా రాశారు, మీకు ఎన్ని మార్క్స్ రావచ్చు విత్ టెట్తో కలుపుకొని అనేది ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాము. ఫస్ట్ ప్రశ్న చూస్తే, తిరుగుబాటు మా వేదాంతం అని ప్రకటించిన కవి ఎవరు? తిరుగుబాటు మా వేదాంతం అని ప్రకటించిన కవి ఎవరు? శ్రీశ్రీ, పాణిగ్రాహి, శివసాగర్, చెరబండరాజు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు అనేది కరెక్ట్ అండి. తర్వాత సాయుధ విప్లవ బీభత్సుని సారథినై భారత కురుక్షేత్రంలో నవయుగ భగవద్గీత జుంజుమ్ని ప్రసరిస్తాను అని చాటిన కవి ఎవరు? సో జుంజుమ్ అనేది మనం చూసే ఉన్నాం. ఏది అంటే మనకు విప్లవ విరసం రాశారు కదా, సో ఈ మొట్టమొదటి రచన అన్నమాట ఇది జుంజుమ్ అనేది. సో ఈ జుంజుమ్ని ప్రసరిస్తాను అని చాటిన కవి ఎవరు? శివసాగర్, శ్రీశ్రీ, చెరబండరాజు, వరవరరావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శ్రీశ్రీ అండి. తర్వాత అలలపై నిఘా, అలలు అనే కలలుపై నిఘా అనే పత్రికల ద్వారా ఉద్యమాన్ని నడిపిన కవి ఎవరు? చెరబండరాజు, శ్రీశ్రీ, శివసాగర్, తర్వాత కేవీఆర్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శివసాగర్ అనేది కరెక్ట్ అండి. తర్వాత ఏం పిల్లడో ఎలా మస్తావో, ఏం పిల్లో ఎలా మస్తావో ఏ రచయిత ఎవరు? గద్దర్, గూడ అంజయ్య, తర్వాత శివసాగర్, వంగపండు. సో మనకు ఏం పిల్లడో ఎలా వస్తావో ఇది మనకు గూడ అంజయ్య గారి యొక్క వంగపండు గారి యొక్క రచన అనమాట. సో ఏం పిల్లడో ఎలా మస్తావో అనేది ఎవరిది అంటే వంగపండు ప్రసాదరావు గారిది. సో అలాగే ఈయన ఏం పిల్లో వెళ్దామొస్తావా, తర్వాత కబడ్దార్ కబడ్దార్ కంపెనీ వాడ, తర్వాత యంత్రం ఎలాగున్నదంటే ఓరబ్బి, తర్వాత వచ్చేసి జజ్జనక్కడి జనారే పూటబెత్తం పుల్లలం. సో ఏం పిల్లో వెళ్దామొస్తావా, ఏం పిల్లో వెళ్దామొస్తావా అనేది ఎవరిది అంటే మనకు వంగపండు ప్రసాదరావు. అదేవిధంగా మనకు గూడ అంజయ్య గారు కూడా కొన్ని చెప్పారండి, ఈ ఊరు మనదిరో ఈ వాడ మనదిరో. సో ఇది కూడా మనకు చాలా ఫేమస్ అయిందనమాట. ఈ ఊరు మనదిరో ఈ వాడ మనదిరో ఇది కూడా మనకు బాగా ప్రాచుర్యం పొందింది కాబట్టి అడిగే అవకాశాలు ఉంది గూడ అంజయ్య గారి గురించి. తర్వాత మా గుండె మా జెండా మా మనసే మా కండ, మా గుండె మా జెండా మా మనసే మా కండ అని అన్నది ఎవరు?
కె శివారెడ్డి, శ్రీశ్రీ, తర్వాత ఛాయారాజ్, 4 కేవీఆర్. కేవీఆర్ అంటే కె రమణారెడ్డి గారు అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు కేవీఆర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో మా గుండె మా జెండా, మా మనసే మా కండ అన్నది ఎవరంటే కేవీఆర్, కేవి రమణారెడ్డి. తర్వాత కొయ్యగుర్రం కావ్యానికి పీఠిక రాసింది ఎవరు? కొయ్యగుర్రం అనే కావ్యానికి పీఠిక రాసింది ఎవరు? నగ్నముని, శ్రీశ్రీ, చేర, కాశీనాథుని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చేర అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో మనకు నగ్నముని రాసిన కొయ్యగుర్రం అనే విప్లవ రచనకు పీఠిక రాసింది ఎవరంటే చేర అనమాట. తర్వాత తిరుగుమాటు మా వేదాంతం అన్న కవి ఎవరు? శ్రీశ్రీ, చెరబండరాజు, సుబ్బారావు పాణిగ్రాహి, శివసాగరు. తర్వాత ప్రశ్న, శ్రీశ్రీ రాసిన విప్లవ కావ్యమేది? ప్రభవ, మహాప్రస్థానము, మరో ప్రస్థానము, ఖడ్గ సృష్టి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు మరో ప్రస్థానం అనేది కరెక్ట్. మహాప్రస్థానం స్టార్ట్ చేసి మరో ప్రస్థానం అది. సో ఎక్కువ విప్లవ కావ్యానికి సంబంధించింది మరో ప్రస్థానం. తర్వాత ఆంధ్ర భాషా వికాసము రచించినది ఎవరు? దివాకర్ల వెంకటావధాని, గంటిజోగి సోమయాజి, చిలుకూరి నారాయణరావు, బూదరాజు రాధాకృష్ణ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు గంటిజోగి సోమయాజి గారు ఆంధ్ర భాష వికాసం అనే రచన అయితే చేశారు. తర్వాత ఆంధ్ర భాష చరిత్రను రచించిన తెలుగులో మొట్టమొదటిసారిగా PhD degree అందుకున్న వారు ఎవరు? Korlapati Sriramamurthy, GN Reddy, PS Subrahmanyam, Chilukuri Narayanarao. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చిలుకూరి నారాయణరావు గారు అనేది ఇంపార్టెంట్. సో ఇలాంటి బిట్ వచ్చే అవకాశాలు అనేవి మనకు టీజీటీ పీజీటీలో కూడా అడిగారనమాట. తర్వాత మూడు మాండలికాలు, మాండలికం అంటే తెలుసు కదా. సో ఆ ఒక ప్రాంతానికి చెందిన భాష మూడు మాండలికాల్లో మూడు నవలలు రచించినది ఎవరు? అంతే కదా. మాండలికం అంటే ఏ ఊరికి ఏ భాష మాట్లాడుతున్నారో అలా ఆ మాండలికానికి సంబంధించి. కానీ ఈయన మూడు మాండలికాలకు సంబంధించిన రచన చేశారు. వారెవరు? రావిశాస్త్రి, పోరంకి దక్షిణామూర్తి, దాశరథి, మహీధర రామ్మోహన్ రావు. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పోరంకి దక్షిణామూర్తి. సో వాటిలో ఏంటంటే వెలుగు వెన్నెల, ముత్యాల పందిరి, ఏంటంటే ముత్యాల పందిరి, తర్వాత రంగవల్లి. సో ఈ మూడు కూడా మనకు మూడు మాండలికాలకు చెందిన నవలలండి. సో ఇవి మనకు పోరంకి దక్షిణామూర్తి గారు అయితే రాయడం జరిగింది. తర్వాత తృణకంకణంలో ప్రతిపాదించిన తత్వం ఏది? సౌందర్యతత్వం, స్వేచ్ఛా ప్రణయం, కులపాలిక ప్రణయం, అమలన శృంగారం. సో ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట. మనకి ఇంకోటి అడిగారు, అమలన శృంగారాన్ని తెలియజేసిన కవి ఎవరు అంటే రాయప్రోలు సుబ్బారావు. మనకు టీజీటీలో బిట్టు కూడా రావడం జరిగింది. సో ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా బహుడు అంటూ రసికుల హృదయాలను ఉర్రూ తొలగించిన ఆధునిక కవి ఎవరు? C Narayana Reddy, Sri Sri, Puttaparthi Athreya. Correct answer వచ్చేసి మనకు పుట్టపర్తి నారాయణాచార్యులు అనేది కరెక్ట్. ఆడనమ్మా శివుడు పాడనమ్మా బహుడు అనేది. తర్వాత పెట్టు, కన్యాశుల్కం నాటకం మొదట అచ్చైన సంవత్సరం ఏది? ఏది అంటే మనకు 1893వ సంవత్సరంలో అయితే కన్యాశుల్కం నాటకం మొదట అచ్చయిందనమాట. తర్వాత అముద్రిత గ్రంథ చింతామణి పత్రిక స్థాపకుడు ఎవరు? జయంతి రామయ్య, చిలకమర్తి, పిలకా గణపతి శాస్త్రి, పూండ్ల రామకృష్ణయ్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూండ్ల రామకృష్ణయ్య. 1888లో అయితే స్థాపించబడింది అనమాట. ఏదంటే మనకు అముద్రిత గ్రంథ చింతామణి అనే పత్రిక. తర్వాత వీరేశలింగం గారి సత్యరాజ పూర్వదేశ యాత్ర రచనకు ప్రేరణ కలిగించిన ఆంగ్ల గ్రంథం ఏది? సో ఇది మనకు నిన్న టీజీటీలో కూడా రావడం జరిగింది. ఏదంటే గలీవర్స్ ట్రావెల్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత రాజస్థాన కథావళి రచయిత ఎవరు? Viswanatha, Tripuraneni, Chilakamarthi, Munimanikyam. So correct answer వచ్చేసి మనకు చిలకమర్తి కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఇది యాక్చువల్గా రాజస్థాన కథావళి అనేది మనకు కల్నల్ జేమ్స్ అనే ఆయన రాశాడనమాట. సో దానిని తెలుగులోకి చిలకమర్తి గారు రాజస్థాన కథావళి పేరుతో తెలుగులోకి అనువాదం చేశాడు దీన్ని. సో అనువాదం అనమాట ఇది. తర్వాత భరతఖండంబు చక్కని పాడియావు అన్న కవి ఎవరు? Joshua, Rayaprolu, Gurajada, Chilakamarthi. Correct answer వచ్చేసి మనకు చిలకమర్తి నరసింహం గారు. తర్వాత సాంప్రదాయ మార్గంలో ఉంటూ విప్లవ కవితా భాషను సృష్టించిన కవి ఎవరు? Viswanatha, Pattabhi, Sivasagar, Sri Sri. Correct answer వచ్చేసి మనకు శ్రీశ్రీ అండి. సో ఇంకొకటి ఏంటంటే మనకు మీరు చెప్పింటే రాలేదు, మీరు చెప్పింటే రాలేదంటే కేవలం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చదివితే మనకు నిజంగానే టఫ్గా అనిపిస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఆ ఇంపార్టెంటే చదివి వచ్చిన 2018లో వచ్చింటే ఎక్కువ అవే అవే చదవడం వల్ల ఏమవుతుందంటే కష్టం అనిపిస్తుంది. సబ్జెక్ట్ని అంతా తరోగా ఎవరైతే నోటిఫికేషన్ రాకముందు నుంచి చదివింటారో వాళ్ళకి ఎవరికి కష్టంగా లేదండి. ఎవరు కూడా నోటిఫికేషన్ వచ్చి 45 డేస్లో చదివిన వాళ్ళకి మాత్రమే కొంచెం కష్టం అనిపిస్తుంది. సో అలాగని చాలా ఈజీగా వచ్చిందండి, ఊరికి కళ్ళు మూసుకొని పెట్టేస్తే వస్తుంది అనేది కూడా కాదండి. సో డిఎస్సి లెవెల్ అంటే మనకేదో చిన్నపిల్లలకి 10th class question paper ఇచ్చినంత ఈజీగా కూడా ఇయ్యరు కదండి. సో అంతమందిలో మనకు టాలెంట్ ఉందని ఏరుకోవాలంటే వాళ్ళు కూడా సో ఒక రకంగా క్వశ్చన్ పేపర్ ఉంటుంది కాబట్టి కొంచెం కష్టపడితే కనుక మనము ఈజీగా సంపాదించవచ్చు అనమాట. సో ఎవరైతే మనకు తెలుగు కంటెంట్లో 60కి 50 నుంచి సో 60 కన్నా కాదు కానీ 50 నుంచి 55 వరకు తెచ్చుకున్నారో సో వాళ్ళు ఖచ్చితంగా మనకు డిఎస్సీలో పోస్ట్ అనేది సంపాదించుకోవచ్చు. లేదంటే మాకు 20 మార్కులకు పిఐ కానీ విద్యా దృక్పథాలు కానీ కరెంట్ అఫైర్స్ 20 మార్కుల్లో మాకు ఇవన్నీ కష్టమండి రాలేవు అంటే కనీసం 10 మార్కులు తీసుకొచ్చుకోండి. సో 10 పైన తీసుకొచ్చుకోండి. అలా అంటే మనం ఇక్కడ 55 వేసుకున్నామంటే మొత్తం 65. సో ఎంత లేదన్నా మీరు 14 లేదా 15 మార్కులు టెట్లు అయితే సంపాదించుంటారు. సో మనకు 14 మార్కులు అనుకున్నాం, ఆ మొత్తం ఎంత 79 మార్కులు. సో 79 మార్కులు అంటే మీకు ఎస్ఏలో ఖచ్చితంగా ఒక పోస్ట్ అనేది మీరు ఆశించుకోదలచచ్చు, మీకోసం ఒక సీట్ అనేది ఉంటుంది. సో ఇలా కనుక మనం రాయాలి. 5 బిట్లు అంటే మనకు ఎన్ని, ఇప్పుడు 55 అనుకున్నాం కదా, 10 బిట్లు ఆన్సర్ తప్పు పెట్టుంటే 5 మార్క్స్ పోతాయి, 55. సో 50 వచ్చినప్పుడు కూడా మన 50 ప్లస్ అవి 10 అంటే విద్యా దృక్పథాలు, సైకాలజీ, తర్వాత వచ్చేసి కరెంట్ అఫైర్స్ 10, 60. సో టెట్లో ఒక 10, టెట్లో సారీ ఒక 14 అనుకుందాం, మొత్తం 74. ఇలా అనుకున్నా కూడా మనకు ఖచ్చితంగా పోస్ట్ అనేది వస్తుంది. 74 అంటే ఈజీగా పోస్ట్ అనేది మనం ఆశించగలచ్చండి. సో ఎందుకంటే మనకు 80, 85 కంటే ఎక్కువ మార్కులు ఏమి మనకు ఫస్ట్ వచ్చే వాళ్ళకు ఉండవు కాబట్టి మనకు ఎవరికైతే 65 నుంచి 70కి పైగా ఎవరికైతే స్కోర్ ఉంటాయో వాళ్ళకైతే మనము ఆశించుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు జాబ్ అనేది ఉంటుంది, ఒక సీట్ మీకు అనేది కేటాయించవచ్చు. కాబట్టి శ్రద్ధగా రాయండి. ఉన్న సమయాన్ని కంప్యూటర్ స్ట్రక్ అయ్యాయని సో మీరు ఏమి బాధపడకండి. ఉన్న సమయాన్ని ఈజీగా 1కి 4 సార్లు ఆన్సర్లు చూడండి. సో ఏది పెడుతున్నానని పెట్టండి. సో మనకేమో ఆన్సర్ తెలుసు కానీ అక్కడ పెట్టే సమయానికి తప్పు పెట్టేసి వచ్చింటాం. సో అలా చాలామంది బాధపడి ఉంటారు. సో మీలో కూడా ఉన్నారు కదా, ఆన్సర్ ఏమో తెలుసు కానీ మీరు పెట్టడంలో తప్పు పెట్టేసి వచ్చింటారు, అప్పటికి ఆ అవగాహన వచ్చిండదు. వచ్చిన తర్వాత బాధపడతాం. సో మనం ఇట్లా వీడియోస్లో చూసి ఓ దీనికి ఇదే కదా ఆన్సర్, నేను తప్పు పెట్టేసి వచ్చాను అనే భావన మనకు కలుగుతుంది. సో అలా ఉండకూడదంటే మీరు 1కి 2 సార్లు ఏ ప్రశ్నకు ఎలా ఆన్సర్ పెట్టామనేది చూసుకోండి. సో మనం చూడండి, మొత్తము 160 బిట్లకు మీరు 100 చేసినా కూడా 100 కరెక్ట్గా చేస్తారు. సో అంటే కరెక్ట్ చేసి తప్పులు అలా ఉండకూడదు. చేసిన ఎన్ని బిట్లు కూడా కరెక్ట్గా ఆన్సర్ ఉందా లేదా చూసాలి. సో మనం అనుకున్న ఆన్సర్ పెట్టామా లేదా అనేది లాస్ట్ ఒక 10 నిమిషాలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకొకటి, సో నెక్స్ట్ ఒకటి పెట్టేసి చెప్పేసి తర్వాత చెప్పుకోండి. ఇక్కడ చూడండి, ప్రజల మనిషి నవలా రచయిత ఎవరు? Varavara Rao, Vatikota Alvaru Swamy, Dasarathi Rangacharya, G V Krishnarao. Correct answer వచ్చేసి వట్టికోట ఆళ్వారు స్వామి అనేది కరెక్ట్.
తర్వాత పిడియల్ రాగాలు డజన్ అనే వచన కవితా సంపుటికి ఇంట్రో రాసినది ఎవరు? Pattabhi, Sisla Umamaheswararao, Sri Sri Devulapalli. So correct answer వచ్చేసి మనకు శ్రీశ్రీ అనేది కరెక్ట్. తర్వాత అతడు అడవిని జయించాడు నవలా రచయిత. అతడు అడవిని జయించాడు నవలా రచయిత ఎవరు? మనకు అతడు అడవిని జయించాడు అనే దానికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కేశవరెడ్డి అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. తర్వాత ప్రశ్న, శివతాండవం కావ్యకర్త ఎవరు? కృష్ణశాస్త్రి, విశ్వనాథ, పుట్టపర్తి, సినారే. సో మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శివతాండవం. సో శివతాండవం అనేది ఎవరిదంటే మనకు పుట్టపర్తి నారాయణాచార్య. తర్వాత శ్రీశ్రీ రాసిన ప్రభవ కవితా సంపుటిలో ఏ కవితా ఛాయలు కనిపిస్తాయి? దిగంబర కవిత్వం, విప్లవ కవిత్వం, భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు శ్రీశ్రీ ప్రభవ కవితలో మనకు భావ కవిత్వం అనేది తెలుస్తుంది అనమాట. తర్వాత గుత్తి వంకాయ కూరోయ్ బావ అనే ప్రసిద్ధ గేయాన్ని రచించిన కవి ఎవరు? కరుణశ్రీ, కృష్ణశాస్త్రి, గురజాడ, బసవరాజు అప్పారావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు బసవరాజు అప్పారావు అనేది కరెక్ట్ అండి. తర్వాత ప్రశ్న, తన రచనలను ఖండకావ్యాలను పేరు పెట్టుకున్న కవి ఎవరు? Pingali, Jashuva, Adivi Baparaju, Karunasri. Correct answer వచ్చేసి మనకు జాషువా గుర్రం జాషువా అనేది కరెక్ట్. సో ఈ బిట్ అడిగే అవకాశం ఉంది, ఒకసారి గమనించుకోవాలి. తర్వాత చిలకమర్తి వారి సుప్రసిద్ధ పౌరాణిక పద్యనాటకం ఏది? శ్రీకృష్ణ తులాభారం, శ్రీకృష్ణ రాయభారం, గయోపాఖ్యానం, బాలనాగమ్మ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు గయోపాఖ్యానం అనేది కరెక్ట్ అండి. తర్వాత భావ సంకీర్తనలతో ఆంధ్ర సరస్వతికి ఏకాంత సేవ చేసిన వారు ఎవరు? తిరుపతి వెంకట కవులు, వెంకట రామకృష్ణ కవులు, వెంకట పార్వతీశ కవులు, కొప్పరపు సోదరులు. సో దీనికి కామెంట్ చేయండి, నేను అనేది కామెంట్ ఆన్సర్లో పెట్టేస్తాను. తర్వాత మా కొద్దీ నల్లదొరతనం అనే గేయ రచయిత ఎవరు? Kusuma Dharmanna, Garimella Satyanarayana, Gora, Mangapudi Venkata Sharma. So Venkata Sharma. Correct answer వచ్చేసి మనకు కుసుమ ధర్మన్న. సో ఇంకొకటి అడిగారండి, కుసుమ ధర్మన్న మేలుకొలుపు అనేది కూడా ఉంది. సో దాని నుంచి మనకు 7th class నుంచి టీజీటీకి అయితే బిట్ వచ్చాయి. సో 7th class నుంచి ఎక్కువ మనకు ఏదైతే పద్యం ఉంది కదా, 4 పాదాలు ఇచ్చి వరుస క్రమంలో పెట్టమనేది కానీ, తర్వాత తేటగీతి పద్యం కానీ, సో ఎక్కువ శాతం మనకు 7th class నుంచి వచ్చాయండి టీజీటీలో. సో ఎవరైనా ఉంటే ఒకసారి గమనించుంటే కామెంట్ చేయండి. తర్వాత వడ్ల గింజలు కథా రచయిత ఎవరు? వడ్ల గింజలు కథా రచయిత చింతా దీక్షితులు, శ్రీపాద సుబ్రహ్మణ్యము, గురజాడ అప్పారావు, మల్లాది రామకృష్ణ శాస్త్రి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. సో ఇంకొకటి చెప్పాలనుకున్నాను కదా, ఇంకొక పాయింట్, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, సో మీరు పెట్టిన కాడికి మొత్తం 160 బిట్లలో దాదాపు 130 వరకు పెట్టారు. సో మిగతాటన్నీ రివ్యూలోకి పంపించారు. సో మా 30 చేసేటప్పుడు ఏం చేయాలంటే మనము, సో ఈ 130లో మనం ఆన్సర్ రాస్తున్నప్పుడు మనకు ఎలాగో వైట్ పేపర్ అనేది రఫ్ షీట్ ఇస్తారు కదా, సో ఏ క్వశ్చన్కు ఏ ఆన్సర్ పెట్టారు. సో ఇలా మీరు రాసుకున్నట్లయితే మొత్తం కంపారిజన్ చేస్తే సో 2 ఉన్న ఆన్సర్స్ అన్ని, తర్వాత 3 ఉన్న ఆన్సర్స్ అన్ని, 4 ఆప్షన్గా పెట్టిన ఆన్సర్స్ అన్ని, క్వశ్చన్స్ అన్ని, తర్వాత 1 పెట్టిన ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి. సో ఇలా కౌంట్ చేసుకుని ఇప్పుడు 3 అనేటి 40 ఉన్నాయనుకోండి, తర్వాత 2 అనే ఆప్షన్ అనేటి 25 ఉన్నాయి. సో 3 అనే 4 అనేది తర్వాత 35 ఉన్నాయి, 1 అనేది 25 ఉన్నాయి. సో అలా ఉన్నప్పుడు మిగతా మార్క్స్కి ఏం చేస్తారో తక్కువ ఉన్నాయి కదా. సో మీకు కేవలం తెలియని సందర్భాల్లోనే ఇలా చేయండి. సో నాకు తెలుసు కదా మేడం చెప్పారని ఇలా చేయదు, దయచేసి మోసపోతాం. సో మనకి ఇక్కడ ఫోర్త్ వన్కు 1కు సో తక్కువ ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఈ రెంటర్లో మీరు ఇదా అదా కన్ఫ్యూజ్ కాకోకుండా పెట్టుకోవచ్చు అనమాట. అంటే మనకు కొంటల్లో 2 4 అని ఉంటుంది. సో ఇప్పుడు మనకు 2 లేదు, 2కు 30 సరిపోయాయి, 40 సరిపోయాయి కాబట్టి తక్కువ ఉండేది 4 కాబట్టి 25. ఇప్పుడు 3 సో 3నా 1 ఆప్షన్లు ఏదో ఒకటి మీరు ఎంచుకోవాలన్నప్పుడు తక్కువ 1కున్నాయి కాబట్టి సో 1కు పెట్టేసుకోండి. ఇలా కేవలం ఆన్సర్ తెలియనప్పుడు ఊరికి వదిలేసే దాని బదులు సో ఇలా కనుక మీరు కంపారిజన్ చేసుకుని చేస్తే సో మార్క్స్ కొన్నైనా సంపాదించుకునే దానికి అవకాశాలు ఉన్నాయని. సో ఇది నచ్చితే పాటించండి, ఉపయోగపడుతుంది. తర్వాత ఆంధ్ర వాల్మీకి బిరుదాంకితుడు ఎవరు? వావికొలను సుబ్బారావు, విశ్వనాథ సత్యనారాయణ, జనమంచి శేషేంద్ర శర్మ, పొట్టి శ్రీరాములు. వావికొలను సుబ్బారావు గారును ఆంధ్ర వాల్మీకి బిరుదాంకితుడిని పిలుస్తారు. తర్వాత పాలేరు నుండి పద్మశ్రీ వరకు అనే స్వీయ రచయిత ఎవరు? కుసుమధర్మన్న, బోయి భీమన్న, దర్శి చెంచయ్య, బాలగంగాధర్ తిలక్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు బోయి భీమన్న. తర్వాత ఆధునిక సాహిత్యానికి తొలకరిని తెచ్చినది ఎవరు? తొలకరి అనే రచన చేసింది ఎవరు? పుట్టపర్తి నారాయణాచార్యులు, పురకొండ అప్పలస్వామి, శిష్ట్లా ఉమామహేశ్వరరావు, పింగళి కాటూరు కవులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పింగళి కాటూరు కవులు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. మొక్కజొన్న తోటలో గేయ రచయిత ఎవరు? నండూరి సుబ్బారావు, సినారే, బసవరాజప్పారావు, కొనకళ్ళ వెంకటరత్నం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కొనకళ్ళ వెంకటరత్నం అనేది కరెక్ట్. సో మొక్కజొన్న తోటల్ని గేయ రచయిత ఎవరంటే కొనకళ్ళ వెంకటరత్నం. తర్వాత తెలుగులో వ్యవహారిక భాషోద్యమ కారకుడు ఎవరు? CP Brown, Gurajada, Gidugu Rammurthy, Grierson. Correct answer వచ్చేసి గిడుగు రామ్మూర్తి. సో ఈయన జన్మదినాన్ని ఆగస్టు 29 తెలుగు భాషా దినోత్సవంగా మనమైతే జరుపుకుంటాము. తర్వాత అధికార భాషా సంఘం అధ్యక్షురాలనేది ఎవరు? నాయని కృష్ణమూర్తి, పి యశోదారెడ్డి, దుర్గాబాయి దేశ్ముఖ్, మల్లాది సుబ్బమ్మ. సో అధికార భాషా సంఘానికి అధ్యక్షులు ఇద్దరే ఇద్దరండి. వారిలో మనకు నాయని కృష్ణకుమార్ గారు కూడా ఒకరు. సో ప్రస్తుతం అధికార భాషా సంఘ అధ్యక్షుడు ఎవరంటే విజయబాబు గారు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత తర్వాత వేమన పద్యాలను మొట్టమొదటిగా ప్రచురించినది ఎవరు? Campbell, William Carey, CP Brown, Bishop Caldwell. Correct answer వచ్చేసి మనకు సిపి బ్రౌన్ అనేది కరెక్ట్. అదేవిధంగా సో వేమన గురించి మొట్టమొదటిగా పేర్కొన్న పాశ్చాత్యులు ఎవరని కూడా అడిగే అవకాశం ఉంది. ఎవరు అంటే అబే దుబాయ్. ఎవరు అంటే అబే దుబాయ్ అనేది కరెక్ట్ అనమాట. సో వేమన పద్యాలను మొట్టమొదటిసారిగా ప్రచురించి ఆయనను వెలుగులోకి తెచ్చిందంటే సిపి బ్రౌన్. సో మొట్టమొదటిసారిగా అంటే ఆయన రచనలు చెప్పింది సిపి బ్రౌన్. సో ఆయన గురించి వేమన గురించి తెలియజేసింది అంటే అబే దుబాయ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత వేమన వ్యాసాలు అని కూడా మనకు అనంతపల్లి కృష్ణశాస్త్రి గారు కూడా మనకు తెలియజేశారండి. సో ఇది కూడా చాలా రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు కూడా మనకు వేమన వ్యాసాలు అయితే రాశారు. తర్వాత వేమనను మానవతావాది అన్నది ఎవరంటే నార్ల వెంకటేశ్వరరావు గారు. ఇవన్నీ గుర్తుంచుకోవాలండి మనం. తర్వాత వేమనను మహాకవి అని పిలిచింది ఎవరు అని కూడా అంటారు. ఎవరంటే ఆచార్య ఎన్ గోపి గారు కూడా సో చెప్పారు. సో ఇలాంటి కొంచెం ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆరుద్ర కూడా మన వేమన అనే వ్యాసాలు కూడా రాశారు. సో అది కూడా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. తర్వాత అంట్రాని వసంతం నవల రచయిత ఎవరు? అంట్రాని వసంతం నవల రచయిత G Kalyanarao, Varavararao, Chilukuri Devaputra, Kolakaluri Nanak. Correct answer వచ్చేసి జి కళ్యాణరావు. సో ఈ అంట్రాని వసంతం అనే నవల గురించి సో మనకి ఎంఏలో కూడా ఇచ్చారు. తర్వాత సామినేని ముద్దు నరసింహనాయుడు తాను రాసిన వ్యాసాలకు ఉపయోగించిన పదం ఏది? సంగ్రహాలు, ఉపన్యాసాలు, వ్యాసాలు, ప్రమేయాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రమేయాలు. తర్వాత ప్రశ్న, నాటకంలో చివరగా పలుకునేది ఏది? స్వస్తి, మంగళము, భరతవాక్యము, ప్రస్తావన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భరతవాక్యము. సో ఇవి ఈ రోజుకి బిట్లండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మరింత కంటెంట్ అయితే ఉంది, ఖచ్చితంగా చూడండి, ఉపయోగపడతాయి. సో ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. బాగా చదువుకోండి, బాగా ఎగ్జామ్ రాసి ఉపాధ్యాయులుగా సో తొలి అడుగైతే వేయండి. Thank you అండి. Thank you for watching videos.